నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కుమారుడు, యూత్ ప్రెసిడెంట్ గంటా రవితేజ జన్మదిన వేడుకలు ఆనందపురం మండలం వెల్లంకి పంచాయతీకి చెందిన టీడీపీ నాయకుడు కంచరపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తాళ్లవలసలోని లిటిల్ హగ్ ఆర్ఫనేజ్ లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అనాథాశ్రమ పిల్లలు కలిసి కేక్ కట్ చేసి రవితేజకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పిల్లలకు భోజనం ఏర్పాటు చేసి ఆనందంగా గడిపారు.